అదేవిధంగా మహబూబ్ నగర్ జిల్లా అసిస్టెంట్ డైరెక్టర్ ఫిషరీస్ మేడం గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, నాతోటి మా మత్స్యకారుల సభ్యులకు మరియు మాజీ ఎంపీటీసీలకు, జడ్పీటీసీలకు అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మంచి రోజు. ఎందుకంటే ప్రతి సంవత్సరము వంద శాతం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఫింగర్ సైజు అంటే పది ఇంచులు, తొమ్మిది ఇంచుల చేప పిల్లలు ప్రతి చెరువుల ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది. అదేవిధంగా నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు అందరూ మత్స్యకారుల మీద, మత్స్యకారుల కుటుంబాలపైన, మత్స్యకారుల అభివృద్ధి చెందాలని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లక్షల పిల్లలను తీసుకొచ్చి ఒక పౌండ్ సైజుగా, పెద్ద సైజుగా తీసుకొచ్చి చెరువులో ఇవ్వడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే గత ప్రభుత్వంలో పాండ్ సైజు చిన్న విడిచి ఆ తీసుకు తీసుకొస్తూ తీసుకొచ్చే చెర్ల ఇస్తేనే సగం చచ్చిపోయేవి, క్వాంటిటీ కూడా తక్కువనే ఉండేవి. మరి ఇట్లాంటివి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు అభివృద్ధికి దిశగా మత్స్యకారులకు, ముదిరాజులకు పెద్దపీట వేయడం జరిగింది. మరియు ఎందుకంటే వాస్తవం ఏంటంటే మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలో చాలా చెర్లు ఉన్నాయి. వేల మంది, లక్షల మంది ముదిరాజులు మత్స్యకారులు ఉన్నారు, కుటుంబాలు ఉన్నాయి. చెర్లపైన జీవనోపాధి ఆధారపడి జీవిస్తున్నారు కనుక మరియు మన జిల్లాలో ఉన్న, మన నియోజకవర్గాలు ఉన్న మరి ఎమ్మెల్యేలు కూడా వాళ్ళ యొక్క సంక్షేమ పథకాలు ముందుకు తీసుకుపోవాలని, మళ్ళీ ఆ యొక్క వ్యాపారాన్ని, కుటుంబాన్ని నడిపే విధంగా చెర్ల మీద ఆధారపడే కుటుంబాలకు న్యాయం జరుగుతుందని ఈరోజు రాత్రి పగులు రాత్రి పగులు అనగా స్థానిక స్థానిక శాసనసభ్యులు మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలో అందరు కలిసి ఒక తాటిపైన మరియు మహబూబ్ నగర్ నియోజకవర్గ అభ్యర్థిగా మహబూబ్ నగర్ లో వండుకుంటూ మహబూబ్ నగర్ జిల్లాలోనే మన మత్స్యశాఖ మంత్రి గారు కూడా వాకిటి శ్రీహరి గారు ఉండడం చాలా గొప్ప విషయం. మరి సభ్యులకు మేము తెలియజేస్తున్నాం, పార్టీ పర్పస్ గా ఇది మీరు ఆలోచన చేయకండి, ఒక తాటిపైన ఉండండి, చైతన్యం కాండి. కాంగ్రెస్ అని, బీజేపీ అని, తెలుగుదేశం అని, టీఆర్ఎస్ అని ఇట్లా ఉండకండి. ఉండకుండా ఇప్పుడు పరిపాలించే అధికారులు కానీ, పరిపాలించే నాయకులు కానీ వాళ్ళ కానీ సైగలో ఉండి మనం ఏం చేసుకోవాలి, మనం ఏ విధంగా అభివృద్ధి చెందాలి, మన సంపద ఏ విధంగా తీసుకుపోవాలి, మన నాయకత్వం పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది. ముఖ్యమంత్రి గారు నూట ముప్పై కోట్ల రూపాయలు మనకు తెలంగాణ దేశాన్ని రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది. అన్ని కుటుంబాలకు సంబంధించిన మత్స్యకారులకు కానీ ఫెడరేషన్ కూడా ఏర్పాటు చేయడం, మరి ఫార్టీ టూ పర్సెంట్ కూడా బీసీలకు రిజర్వేషన్ కూడా కల్పించడం కూడా ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది.
ఏది ఏమన్నా కూడా మొత్తం గ్రామాలు కానీ, తాలూకాల, మండలాలు కానీ, మహబూబ్ నగర్ జిల్లాల ఏ తాలూకా తీసుకున్నా, ఏ మండలాలు తీసుకున్నా సభ్యత్వం కొత్తవి గాని పాత గాని ఏమన్నా డిస్ట్రిబ్యూట్స్ ఉన్నా కూడా మరియు ఇక్కడ శాసనసభ్యుల దృష్టికి తీసుకురావాలి. మరి ఎమ్మెల్యే గారికి చెప్పిన తర్వాత ప్రెసిడెంట్ దగ్గర మాకు మా దృష్టికి కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. మరి ఎందుకంటే మేడం గారు గవర్నమెంట్కి వెళ్ళి మేడం గారు ఉన్నారు, ఏ నిర్ణయమైనా తీసుకొని ఆ యొక్క సమస్యను అక్కడున్న పరిష్కరించి వాళ్ళకు న్యాయం జరిగే విధంగా మేము ఏర్పాటు చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.